నమస్తే సార్ నా పేరు సుబ్బమ్మ బసంపల్లి గ్రామము సత్యసాయి జిల్లాకు సంబంధించి మేము వాటర్ ప్రాబ్లంతో వచ్చిందాము మాకు వాటర్ రావడం లేదు మేము కలెక్టర్ కలిసేదాని కోసం మేము ఇంత దూరం వచ్చినాము మాకు ఇబ్బందిగా ఉంది చాలా మాకు సత్యసాయి వాటర్ కావాలా కలెక్టర్ సార్ కలసాలని వచ్చిందాము మేము అందులో ఎర్రగుంట సూపర్వైజర్ ఎరగుంట సూపర్వైజరు మా ఊరికి రాడు మాకు నీళ్ళు ఇడ్చడం లేదు అందులో నీళ్లు ఇడ్సంటే డబ్బులు అడుగుతాడు ఐదు వందల డబ్బులు ఇస్తే ఇడతాడు ఎప్పుడు ఒంటి గంట పన్నెండు గంటల్లో నీళ్ళు ఇడుస్తాడు మంది పోతే అర్ధ గంట ముక్క గంట వస్తాయి అటు నుంచి ఆఫ్ అయిపోతాయి ఏమి అంటే డబ్బులు ఇచ్చిన వాళ్ళకే నీళ్ళు ఇడుస్తాడు ఆయన మాకు అందులో మాకు సత్యసాయి వాటర్ ఎక్కువ తాగడానికి వాడుకుంటాం మాకు ఫిల్టర్ నీళ్ళు దీనిలోకి ఎక్కువ ప్రాధాన్యత లేదు మాకి సత్యసాయి వాటరే మాకు బాగా తాగడానికి అన్నిటికీ కూడా మేము అవే వాడుకుంటాం ఆ నీళ్లు లేక చాలా ఇబ్బందులు పాలవుతా రోగాలు వస్తున్నాయి మాకు వేరే నీళ్ళు తాగితే దయచేసి మాకు సత్యసాయ వాటర్ తెప్పి వెళ్ళని కలెక్టర్ సార్ గారు మనవి చేసుకుంటూ కోరుకుంటూ ఆయనకు అభిమందనం చేస్తూ మాకు సత్యసాయి వాటర్ మా గ్రామానికి కావాల చెప్పని సరిగా కలెక్టర్ గారికి చెప్పాలని వస్తున్నాం సార్ వస్తే పైపులు పగిలిపోయినాయి రావు నీళ్లు ఊర్లోకి వచ్చిన మేము నీళ్లు ఎందుకు ఈడసలేదన్న అని అంటే లేవమ్మా మీకు రావు పైపులు పగిలిపోయినాయి ఊర్లేకే రాడు ఎప్పుడో ఇప్పుడు ఆరు నెలలు అయింది నీళ్ళే రావడం లేదు నీళ్ళ ఊర్లో వచ్చినప్పుడు అడుగుతా మాట అంటే దగ్గరికి వచ్చినాము అనంతపురము న్యాయం చేస్తాడని వచ్చినాము చేస్తామని చెప్పినాడు నమస్తే నమస్తే మీడియా నా పేరు విష్ణువర్ధన్ నా బసంపల్లి గ్రామం మేము చిన్న మండలం నుంచి వచ్చాము కలెక్టర్ ఆఫీస్కి ఇక్కడ మాకు సమస్య ఏమంటే ముఖ్యంగా సత్యసాయి వాటర్ రావడం లేదు ఆ సత్యసాయి వాటర్ ఎందుకు రావడం లేదని కంప్లైంట్ చేస్తే సూపర్వైజర్ కానీ ఇంకొక అతను ఆపరేటర్ కానీ మా విలేజ్కి వచ్చి విజిట్ కూడా చేయడం లేదు అక్కడ ఉన్న ట్యాంకులు కానీ ఏమే కానీ బ్లీచింగ్ వేయడం అవి కూడా ఏమి చేయడం లేదు క్లీనింగ్ కూడా చేయడం లేదు అందులో కూడా గత ఆరు నెలల నుంచిగా సమస్య ఏమంటే పెద్దగా వాటర్ అసలు దాన్ని ఆయన వదలడం లేదు ముఖ్యమైంది తాగనీరు ముఖ్యంగా మా గ్రామంలో అవే ఎక్కువ తాగుతారు ఈ ఫిల్టర్ ఫిల్టర్ని అసలు తాగరు కనుక మాకు సత్యసాయి వాటర్ ఎట్లా ఎలాగైనా కూడా తెప్పించాలని కలెక్టర్ గారిని కోరుకుంటూ ఈ తూరం వచ్చాను మేము కలెక్టర్ ఆఫీస్కి వాళ్ళిద్దరినీ ఎవరన్నా కానీ మీరు సూపర్వైజర్లు కానీ లేదా అప్పుడున్న ఆపరేటర్ని కానీ మారిస్తే తప్ప మాకు ఈ విలేజ్కి సత్యసాయి వాటర్ రావు కాబట్టి మీరు ఈ మా బాధను అర్థం చేసుకొని ఆ సూపర్వైజర్ని కానీ ఆ విలేజ్ ఆపరేటర్ కానీ మార్చి మాకు వేరే వాళ్ళని వేస్తే కంపల్సరీగా నీళ్ళు వస్తాయని కోరుకుంటున్నాను మీడియా మిత్రులకు అవకాశం ఇచ్చాను ధన్యవాదాలు